వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. ayesha takia సూపర్ మూవీలో అదేనండి మన డాక్టర్ శ్రీవల్లిగా అందరికీ గుర్తుండిపోయే ఉంటారు ఈమె. ఆ తర్వాత అంతగా టాలీవుడ్లో ఎక్కువగా కనిపించలేదని చెప్పాలి. అయితే ఈమె స్వతహాగా ఈమె ఫాదర్ గుజరాత్కి చెందినవారు కాగా ఈమె మదర్ వచ్చేసి ఆంగ్లో ఇండియన్. అయితే ఈమె మోడలింగ్తో తన కెరీర్ని స్టార్ట్ చేసి 13 ఏళ్ల వయసులోనే 90s కిడ్స్కి ఎంతో ఫేవరెట్ అయిన కాంప్లాన్ యాడ్లో కనిపించారు. ఈ యాడ్లో ఆమె కాంప్లాన్ గర్ల్ అంటూ ఈమె అందరికీ గుర్తుండిపోయే ఉంటారు. ఈ యాడ్లో తనతో పాటు షాహిద్ కపూర్ కూడా నటించారు. అయితే ఆ తర్వాత 90స్లో బాగా పాపులర్ పాప్ సింగర్ అయిన ఫల్గుని పథక్ పాప్ సాంగ్లో త్రిషాతో కలిపి నటించారు. ఆ తర్వాత బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూ టార్జాన్ అనే మూవీలో నటించి ఆ మూవీకి గాను ఫిలింఫేర్ అవార్డుని కూడా అందుకున్నారు. అదే సమయంలో 2005 టైంలో సూపర్ మూవీతో టాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇచ్చారు. అలానే పోకిరిని హిందీలో రీమేక్ చేసిన వాంటెడ్ మూవీలో కూడా సల్మాన్ ఖాన్తో కలిపి నటించారు ఆయేషా. ఆ తర్వాత షాహిద్ కపూర్తో దిల్ మాంగే మోర్, షాదీ సే హి పెహ్లే అంటూ కొన్ని సినిమాల్లో నటించారు ఆయేషా. అయితే ఆ తర్వాత ఉన్నట్టుండి సినిమాలకు దూరం అయ్యారు. అయితే ఈమె సమాజ్వాదీ పార్టీకి చెందిన అబూ అజ్మీ అనే ఒక లీడర్ కుమారుడు అయిన ఫర్హాన్ అజ్మీని 2009లో పెళ్లి చేసుకున్నారు. ఇతను స్వతహాగా హోటల్ బిజినెస్ రంగంలో ఉన్నారు. అయితే ఈయనతో పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె తన మతాన్ని ఇస్లాంలోకి మార్చుకుని తన పేరుని కూడా టకియా ఆజ్మీ కింద మార్చుకున్నారు. అంతేకాకుండా ఈమె తన పిల్లలతో ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే 2012 సంవత్సరంలో సుర్క్షేత్ర అనే ఒక షోని కూడా హోస్ట్ చేశారు ayesha takia. అయితే ప్రస్తుతం ఈమెకి మూవీస్లోకి వచ్చే ఉద్దేశం లేనట్లు తెలుస్తుంది. అయితే అప్పుడప్పుడు ఈమె లుక్స్కి గాను ఎప్పటికప్పుడు మారిపోతూ ఉండే ఈమె రూపురేఖలకు గాను ట్రాలింగ్స్కి గురవుతూ ఉంటారు ఆయేషా. రీసెంట్గా ముంబై ఎయిర్పోర్ట్లో కనిపించిన ఈమెను నెటిజన్స్ ట్రోల్ చేశారు. అయితే ఇండియాలో పట్టించుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, నా లుక్ గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు అంటూ ఘాటుగా స్పందించారు ఆయేషా. అయితే ayesha takia ప్రస్తుతం వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్కి సంబంధించి కూడా పనిచేస్తున్నట్లు తెలుస్తుంది. ఏమో మరి ayesha takia మరి ఫ్యూచర్లో మన ముందుకు వస్తారేమో చూద్దాం. సో సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for your love and support.